రేపు మనకు చివరి కార్తీక శనివారం, అలానే కాకుండా కార్తీక ఏకాదశి అండి. చాలా చాలా శక్తివంతమైనది కదా. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే గనక ఒక్క మందార ఆకుతో ఇలా చెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. మీ కోరిక ఎటువంటిదైనా సరే తీరిపోతుందన్నమాట. కోరికలు తీరి మీరు కుబేరులాగా మారుతారని చెప్పొచ్చు. మందార ఆకుతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే గనక మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారు. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టుని ఏంటంటే గనక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టుకు ప్రకృతి యొక్క అనుగ్రహం ఉంటుంది. అలానే శనివారం పూట ముఖ్యంగా ఏంటంటే గనక ఈ పరిహారం చేయటం వల్ల తప్పనిసరిగా అండి మీ కోరిక ఎటువంటిదైనా సరే తీరటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏకాదశి తిథి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలో మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే శనివారం ఏకాదశి వచ్చింది. ఇక ఈ కార్తీక మాసంలో చివరి శనివారం కదా, కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. ఏకాదశి కాబట్టి విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే గనక నిష్ట నియమాలతో స్వామివారిని ఈ విధంగా ఏంటంటే గనక అలంకరించుకోవటం, ఇలా చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, తెల్లవారుజామునే లేచి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసి పూజ చేసుకోండి. కుదరకపోతే ఏంటంటే 10 గంటల లోపు ఇంట్లో పూజ ముగించుకోండి. అలా చేస్తే చాలా మంచిదనమాట. మీరేంటంటే కనుక ఉదయాన్నే లేవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. ఏకాదశి కాబట్టి స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, పసుపుని వేసుకుని స్నానం చేయండి. చిటికెడంత పసుపుని నీటిలో వేసుకుని స్నానం చేస్తే మంచిదండి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు, అలానే కాకుండా బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకండి. శుచిగా ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మీరు అంటే పూజ గదిలో ఉండే దేవతల పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత మీరు తులసిమాలను సమర్పించండి. మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేయండి. ఇలా చేసిన తర్వాత బియ్యపిండితో దీపారాధన చెయ్యండి. బియ్యపిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. అలానే కాకుండా మన కోరికలు కూడా తీరుతాయి కదండి. మనం ఏది కోరుకున్నా కానీ జరుగుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా 7 శనివారాల వ్రతం అని ఆచరిస్తూ ఉంటారు. అందులో తప్పనిసరిగా బియ్యపిండితోనే దీపం పెడుతూ ఉంటారు. నార్మల్గా పెట్టే దీపం కంటే కూడా బియ్యపిండితో పెట్టే దీపం చాలా చాలా శక్తివంతమైనదనమాట. అందుకే మీరు బియ్యపిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకొని నీళ్లను పోసి అందులో చిటికెడంత పసుపుని వేసి దాన్ని ముద్దలాగా చేసి ప్రమిదలాగా తయారు చేసుకుని దానిపైన గోవింద నామాన్ని వేసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి మీరు నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి 2 ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చెయ్యండి. ఇలా మీరు 5 కానీ 7 అంటే పిండి దీపాలు కానీ చేయవచ్చు, లేదంటే 2 కూడా పిండి దీపాలు చేయవచ్చు అనమాట. ఒకటి మాత్రం చెయ్యకూడదు. 2 కానీ లేదంటే 5 కానీ 7 కానీ పిండి దీపాలు చేసేసి చక్కగా స్వామివారిని నిష్ట నియమాలతో పూజించాలి. ఈరోజు తప్పనిసరిగా తులసిమాలను సమర్పించండి. తులసిమాల లేకపోతే కనీసం ఒక 11 తులసి దళాలను సమర్పించినా సరిపోతుందన్నమాట. ఇలా మీరు నిష్ట నియమాలతో చక్కగా స్వామివారిని పూజించండి. అంటే మనం నైవేద్యంగా ఏంటంటే కనుక చేసినా చేయకపోయినండి చిన్న బెల్లం ముక్క, 2 అరటి పళ్ళు, కొబ్బరికాయ కొట్టడం ఇవన్నీ కూడా నైవేద్యం కిందకే వస్తాయి. కాబట్టి ఇలా కూడా మనం నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇలా ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. నీటిని సమర్పించటం, అలానే కాకుండా ప్రదక్షిణలు చేయటం, దీపారాధన చేయటం, తులసి చుట్టూ అంటే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ మనం ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదనమాట. ఇలా ఇంట్లో అలానే కాకుండా తులసి కోట దగ్గర ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం లేకపోతే మీరు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలానే కాకుండా ఉపవాసం ఉంటే కటిక ఉపవాసాన్ని చేయకండి. పాలు పళ్ళ రసాలను తీసుకుంటూ ఉపవాసం అనేది చేయండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మీరు గుర్తు పెట్టుకోండి, నాన్ వెజ్ని తినకూడదు, వండకూడదు. అలానే కాకుండా ఇంట్లో ఎలాంటి కూరలండి ఇవి కొన్ని మనం వండుకోకపోవటమే మంచిదనమాట. శనివారం ఇలాంటి కూరలు వండితే మన జీవితంలో శని పెరుగుతుంది, మనకు కష్టాలు ఇబ్బందులు కూడా వస్తాయి. కాబట్టి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు పొట్లకాయ బీరకాయ కూరను వండకూడదు. ముఖ్యంగా ఈరోజు దొండకాయ కూర ఇంట్లో వండితే చాలా మంచిదని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే ఎర్రపప్పు ఉంటుంది కదా, కందిపప్పు, అది వండినా మనకు మంచిదనమాట. ఇలా ఈ కూరలు తినటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. అలానే కాకుండా నాన్ వెజ్ని తినకూడదు అనమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు ఎవరికైనా సరే తీవ్రమైన శని దోషాలు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లం పైన 2 చుక్కలు ఏంటంటే కనుక తేనెను పోసి ఆ బెల్లాన్ని ఏంటంటే తినండి. బెల్లం తినటం మంచిదండి. ముఖ్యంగా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక బెల్లం తినటం వల్ల ఏం జరుగుతుంది, బెల్లం ఎందుకు తినాలి అనుకుంటారు. కానీ బెల్లం తినటం వల్ల మన జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు పోతాయండి. బెల్లం తినటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లం సర్వరోగ నివారణి అని చెప్పొచ్చు. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అలానే కాకుండా బెల్లం భగవంతుడికి నివేదన అవుతుందన్నమాట. అందుకే ఈ తేనె కూడా ఏంటంటే కనుక శుద్ధి అయిన తేనె అయితే చాలా మంచిదండి. శరీరాన్ని శుద్ధి చేస్తుంది, మన జాతక సమస్యలు తొలగించి శని బాధల్ని దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లం పైన ఏంటంటే కనుక తేనెను 2 చుక్కలు పోసేసి చక్కగా ఆ బెల్లాన్ని తింటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు శనివారం కదా, అంటే ఏకాదశి కూడా ఉంది కాబట్టి ఇదేంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే రోజండి. మీరు ఉదయం ఇంట్లో పూజ చేసుకుని దీపారాధన చేసుకుని ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించుకుని మనం ఏంటంటే కనుక చక్కగా ఆహారాన్ని తీసుకుంటాం కదా. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, సాయంత్రం మరలా ఒకసారి 5 గంటల సమయంలో స్నానం చేసి ఒంటి స్నానం ఇంట్లో మరలా దీపం పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత గుమ్మం దగ్గర కూడా 2 దీపాలు వెలిగించండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా ఈ రోజు ఈ విధంగా దీపారాధన చేసుకుంటే మన ఇంట్లోకి దేవతలు ఆకర్షిస్తారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ కోరికలు తీరటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మందార చెట్టు. మందార చెట్టు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. మందార చెట్టు చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. మందార పువ్వులతో మనము అంటే దేవతలను దేవుళ్లను పూజిస్తూ ఉంటాము. అందుకే మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే వెళ్ళిన తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. పచ్చని వృక్షం కదండి, దాని నుంచి మనం ఆకులు కోస్తున్నాం కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు. మనం చేసే పరిహారం మనకు సిద్ధించాలంటే ఆకు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పకుండా ఆకుని తెచ్చుకుంటే ఎలాంటి ఫలితాలు అయితే రావన్నమాట. మనం కోరికల కోసం చేస్తున్నాం కాబట్టి మీ కోరికలు తీరాలంటే కనుక సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పండి అంటే కనుక మేము మా అవసరం కోసం ఈ ఆకుని తీసుకెళ్తున్నాము, మాకు ఈ పరిహారం పనిచేయాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని తీసుకొచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకు తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆకును ఏంటంటే కనుక నీళ్లతో కొంచెం శుభ్రం చేయండి. దుమ్ము ధూళి ఉంటుంది కదండి, శుభ్రం చేయండి. అలా చేసేసిన తర్వాత దాంట్లో ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక 2 కర్పూర బిళ్ళలు పెట్టుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు. తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక స్పూన్ అన్ని గోధుమలు పోయండి. అలా గోధుమలు పోసేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని పూజ గదిలో కాసేపు పెట్టి మీ కోరికలు ఏవైతే ఉంటాయో అవి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఇది తీసుకెళ్ళి ఏంటంటే కనుక మీరు రావి చెట్టు మొదట్లో పెట్టండి. ఈ రోజు ఏంటంటే కనుక ఏకాదశి శనివారం ఉంది కాబట్టి కార్తీక మాసంలో ఇక చివరి అంటే ఏకాదశి అలానే కాకుండా చివరి మనకు కార్తీక శనివారం చాలా చాలా పవిత్రతతో కూడుకొని వస్తున్న రోజు. ఇలాంటి రోజు మరలా మనకు రాదు కాబట్టి ఈ రోజు మన కోరికలు తీర్చుకోవటానికి చాలా మంచి రోజులుగా ఏంటంటే కనుక మనకు వేద పండితులు చెబుతున్నారు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక రండి మీ కోరికలు తీరి మీరు కుబేరులాగా మారాలంటే ఇది తప్పనిసరిగా ఆచరించాలని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అంటే మందార ఆకు ఎందుకండి, మందార ఆకు వల్ల మాకు మంచి జరుగుతుందంటే కనుక మందారాకు మనకు ప్రకృతి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహాన్ని ఇస్తుందండి. గోధుమలు ఒకటే స్పూన్ పోసాం కదా, గోధుమలు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. గ్రహస్థితిని మెరుగుపరిచి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరగటానికి ఎక్కువగా గోధుమలు మనకేంటంటే గనక ఇలా ఎక్కువగా ఏంటంటే గనక మనకు ఉపయోగపడతాయి అనమాట. మన కోరికను తీర్చుకోవటానికి గోధుమలు చక్కగా పనిచేస్తాయి. కాకపోతే ఏంటంటే గనక మనం మందారాకు మీద పెడుతున్నాం కాబట్టి అది పవిత్రతను కలుగుంటుంది. గోధుమలు కూడా చాలా పవిత్రతను కలుగుంటాయి. గోధుమలు ఒక స్పూన్ అందులో పోసి చిటికెడు కుంకుమ, పసుపు, 2 కర్పూర బిళ్ళలు పెట్టాలి. పచ్చకర్పూరం అంటే చిటికెడు పౌడర్ ఏంటంటే పైనుంచి వేసేసి పెట్టినా సరిపోతుంది. లేకపోతే ఏంటంటే కనుక 2 కర్పూర బిళ్ళలు పెట్టండి. అలా పెట్టేసి తీసుకెళ్లి రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పెట్టండి. పెట్టేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. ఇలా కోరేసుకొని ఏంటంటే అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, మీ కోరిక తీరుతుంది. కొంతమందికి 11 రోజులు పట్టొచ్చు, కొంతమందికి 7 రోజులు పట్టొచ్చు, కొంతమందికి ఏంటంటే తొందరగానే ఫలితం రావచ్చు. మీరు కోరుకునే కోరికను బట్టి మీ కోరిక ఎప్పుడు తీరుతుంది అనేది మనకు తెలిసిపోతుంది. కానీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అక్కడ పెట్టేసిన తర్వాత ఆ గోధుమలన్నీ కూడా పిచ్చుకలు అలానే ఏంటంటే మూగజీవాలు కూడా తినేస్తాయి కదండి. అలా తినటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుందండి. వాటికి మనం ఆహారం తెలియకుండా పెట్టాం కాబట్టి అవి తిన్న తర్వాత మనం ఏంటంటే దీవిస్తాయి. నిజం చెప్పాలంటే కనుక మూగజీవాలకు మనం ఏదైనా సరే పెట్టినా ఏదైనా అంటే వాళ్లకు అంటే ఇలా దానలాగా చిలకరించినా అవేంటంటే తిన్న తర్వాత మనకు చాలా వరకు కూడా అండి వాళ్ళ యొక్క దీవెన అనేది ఇస్తాయన్నమాట. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అక్కడ పెట్టొచ్చిన తర్వాత కూడా అక్కడ ఉండే పిచ్చుకలు ఇవన్నీ తినేస్తాయి కాబట్టి వాటి వల్ల మనకు అనుగ్రహం ఉంటుంది. రావి చెట్టు దగ్గర పెట్టాం కాబట్టి శ్రీ మహావిష్ణువు రూపంగా రావి చెట్టుని భావిస్తాం. కావున ఈ రోజు ఈ విధంగా కూడా మనకు ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. మన కోరికలు తీరుతాయి. ఖచ్చితంగా మార్పును అనేది మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇది పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఎంత నమ్మి చేసుకుంటే అంత ఫలితం వస్తుందన్నమాట. ఇదంతా కూడా ఇంకా మాకు పనిచేయదేమో అనుకోకండి, మాకు పనిచేస్తుంది, ఫలితం వస్తుంది, మా కోరిక తీరుతుందని చేసేసుకోండి. ఖచ్చితంగా కోరిక తీరి మీరు కుబేరులాగా మారిపోతారు. అలా ఏంటంటే కనుక మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అంత శక్తివంతమైన పరిహారం అండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ పరిహారం శనివారం పూట చేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీకుండే ఇబ్బందులు పోగొట్టుకోవటానికి ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఇలా ఆచరించండి. ఒక కొబ్బరికాయని తీసుకొని సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. దిష్టి దోషాలు కావచ్చు, అనేక రకాల ఇబ్బందులు కావచ్చు, నష్టాలు ఎదుర్కొంటున్న, కష్టాలు పడుతున్న కొంతమందికి శని బాధలు మాత్రం విపరీతంగా పట్టి పీడిస్తూ ఉంటాయండి. ఆ శని ఏంటంటే కనుక జీవితంలో నుంచి పోదు. అలానే కాకుండా అది శాశ్వతంగా మన జీవితంలో ఉండదు. మనల్ని ఎంత ఇబ్బంది పెడుతుందంటే కనుక అంత ఇబ్బంది పెడుతుంది. శని పోవాలని మనం నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అయినప్పటికీ కూడా మనకు శని బాధలు పోవు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక కొబ్బరికాయని తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. శని అంతా కూడా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. శని బాధలన్నీ కూడా పోతాయన్నమాట. శని మన జీవితంలో ఏంటంటే కనుక దశల వారీగా పనిచేస్తూ ఉంటుందండి. అందుకే ఈరోజు ఏకాదశి, అలానే కాకుండా శనివారం కాబట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురు పడితే ఓం శనిశ్చరాయ నమః మనసులో అనుకోవాలండి. కాకి శనిదేవుడి వాహనం, అది మనకు శని బాధలు ఏంటంటే కనుక ఎక్కువగా అంటే ఇస్తుంది. అలానే మన శని బాధలు కూడా తీసేస్తుంది. అందుకే మనం ఇంట్లో నుంచి బయటికి వెళుతాం, ఏదో తొందరలో ఆ కాకి ఎదురు వచ్చిందనుకోండి, ఓం శనిశ్చరాయ నమః అనుకోండి, ఇంకా వెళ్ళిపోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అన్నం తినేటప్పుడు మీ ఇంటికి కాకి వచ్చిందనుకోండి, ఒక ముద్ద అన్నం తీయండి, కాకికి పెట్టండి. ఇంకా తర్వాత ఏంటంటే మాకు మంచి జరగాలనుకోండి, అంతే, ఇంకా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి. ఈ రోజు కుక్కలకు కూడా ఆహారం పెడితే చాలా మంచిదనమాట. మూగజీవాలు కదండి, ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కుక్కలకు అలానే కాకుండా కాకులకు ఈరోజు ఆహారం పెట్టినా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది చేసుకోండి. ఇది కేవలం మీ శనినే పోగొట్టదు, మీ జీవితాన్ని మారుస్తుంది, మీ జీవితంలో ఇబ్బందులు తొలగిస్తుంది, మీ దరిద్రాన్ని ఏంటంటే కనుక ఆవడ దూరంలో పెడుతుందండి. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇది చాలా మంది కూడా శనివారం పూట ఆచరిస్తారు కాబట్టి మరి మీరు కూడా ఆచరించటం వల్ల, మీరు కూడా అంటే ప్రయత్నించటం వల్ల మీకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇది చాలా చిన్న పరిహారమే. మహా అంటే ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకుంటున్నామండి, అంతకు మించి మనం ఏంటంటే ఖర్చు చేయమన్నమాట. కొబ్బరికాయ తీసుకుంటారు కదా, దానిపైన ఏంటంటే కనుక మొత్తం పీచు తీసేయండి, పిలక అనేది ఉంచండి, జుట్టు అంటాం కదా మనం, అది ఉంచాలి. అది లేకపోతే పరిహారం పనిచేయదండి, అందుకే అది ఉంచాలన్నమాట. అలా ఆ కొబ్బరికాయని తీసుకొని 6 దాటిపోయిన తర్వాత, అంటే 6 దాటిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా చెయ్యండి, కానీ 6 దాటనివ్వండి. 6 దాటిన తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక బొగ్గుతో కానీ కాటుకతో కానీ మీ ఇష్టం అది. ఇంకా మీరు బొగ్గుతో కానీ కాటుకతో కానీ స్వస్తిక్ గుర్తు వేయండి. అంటే స్వస్తిక్ గుర్తు మనము ఎరుపుతో వేస్తాము, అదేంటంటే అదృష్టాన్ని తీసుకురావటానికి, ఇదేంటంటే మన దురదృష్టాన్ని తీసేయటానికి అనమాట. అందుకే కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక ఇలా బ్లాక్ అంటే కలర్తో, అంటే మనము స్కెచ్ మార్క్తో కావచ్చు, కాటుక మషితో ఏంటంటే ఇలా మనము స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. అలా వేసేసిన తర్వాత ఇంట్లో చేయకూడదండి. ఇంట్లో చేస్తే పెద్దగా ఫలితాలు అయితే రావండి. కాబట్టి ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అలా చేస్తే మంచి ఫలితం అనేది మీరు పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు కూడా కుబేరులాగా మారిపోతారనమాట. ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఆ కొబ్బరికాయ మీద ఈ విధంగా గుర్తు వేసుకొని కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా అండి, అంటే జనావాస తక్కువగా ఉన్నారు ఇక్కడ చేసుకోవచ్చు పర్వాలేదని ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ చేసుకోండి. మాకైతే అసలు వెళ్ళే ఇది లేదండి, మేము వెళ్ళలేమండి అనుకుంటే మీ పైన అండి, అంటే ఇలా మనము దాబాల పైన చేసేసుకోండి. అలా ఏంటంటే కనుక చేసేసుకుంటే చాలా మంచిదనమాట. ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అందుకే కొబ్బరికాయని తీసుకుని ఇలా గుర్తు వేసిన తర్వాత ఆ కొబ్బరికాయని కనీసం 21 సార్లు ఎడమ చేతిలో పట్టుకొని కుడివైపుకు తిప్పాలి. అంటే తల చుట్టూదా 21 సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత కొబ్బరికాయని పగలగొడితే అది పచ్చలు పచ్చలైపోవాలండి. అంటే ఎక్కడికక్కడ ఏంటంటే కనుక చిత్తు చిత్తు అయిపోవాలన్నమాట. అలా పగలగొట్టండి. ఆ కొబ్బరికాయ పగలే విధానాన్ని బట్టి కూడా మీకుండే శని బాధలు, మీకుండే కొన్ని ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. కొబ్బరికాయ దిష్టి పరంగా ఉపయోగిస్తాం, దోషాల పరంగా ఉపయోగిస్తాం. అలానే కాకుండా మనకుండే కొన్ని ఇబ్బందుల పరంగా కూడా పరిహారాలకు ఏంటంటే కనుక కొబ్బరికాయను ఉపయోగించడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ కొబ్బరికాయ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత కొబ్బరికాయను పగలగొడతారు కదా, మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఎవరికి చెప్పకండి, మేము ఇలా చేసుకున్నామని చెప్పుకోకూడదండి. చెప్తే ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు అయితే రావు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికి చెప్పకుండా ఆ కొబ్బరికాయ అక్కడ పగలగొట్టండి. మొత్తం ముక్కలు ముక్కలు అయిపోవాలి. అలా కొట్టండి, అంత గట్టిగా కొట్టండి. అక్కడికి ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, బాధలు అవన్నీ కూడా అక్కడికే ఆగిపోతాయి. మీ జీవితం చక్కగా ఉంటుంది. మీ జీవితంలో ఉండే ఇబ్బందులు పోతాయి, దిష్టి పోతుంది, దరిద్రం పోతుంది. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం మీకు చక్కగా అనుకూలిస్తుందండి. కాబట్టి ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఫలితం అనేది పొందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల ఏంటంటే కనుక మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఎంత నమ్మకంగా చేసుకుంటారో అంత మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. ఇది శనివారం సంధ్యా సమయం 6 దాటిపోయిన తర్వాత చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇది పిల్లలు పెద్దలు ఎవరైనా చేయొచ్చు. ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు చేసుకోవటం వల్ల ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట.